కార్తీక్ వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. తల్లిదండ్రులు ఇద్దరూ చిన్న షాప్ పెట్టుకుని దాన్ని చూసుకుంటూ కుటుంబాన్ని నడిపించేవారు. కార్తీక్ ఇంట్లో ఏకైక సంతానం. అయినా కూడా తల్లిదండ్రులు ఎప్పుడూ కార్తీక్ని గారాబం చేయలేదు. మొదటి నుంచి కార్తీక్కి కష్టం తెలిసేలాగా పెంచారు. కార్తీక్ కూడా ఎప్పుడూ తల్లిదండ్రుల మాట కాదనేవాడు కాదు. చిన్నతనం నుంచి చాలా కష్టపడుతూ చదివేవాడు. ఒక్కడే కొడుకు కదా అని గారాబం చేస్తే కార్తీక్కి జీవితం విలువ తెలియదని తల్లిదండ్రులు ఎప్పుడూ స్ట్రిక్ట్గా ఉండేవారు. పెద్దయిన తర్వాత మంచి జాబ్ సంపాదించి తల్లిదండ్రులు ఇద్దరిని బాగా చూసుకోవాలని ఆశయంగా పెట్టుకున్నాడు. అలా కష్టాల్లోనే పెరిగి పెద్దవుతాడు కార్తీక్. ఫస్ట్ నుంచి కూడా అన్ని క్లాసుల్లో ఫస్ట్ వచ్చేవాడు. ఫ్రెండ్స్కి, సినిమాలకి, సరదాలకి దూరంగా ఉంటూ తల్లిదండ్రులు చదువు లోకంగా బతికాడు. అనుకున్నట్టుగానే స్టడీ కంప్లీట్ అవుతుంది. చదువులో ప్రతి దాంట్లో ముందున్న కార్తీక్కి జాబ్ మాత్రం అంత తొందరగా రాదు. కారణం ప్రస్తుతం నడుస్తున్న కాంపిటీషన్. అయినా కూడా ఎక్కడా లో అవ్వకుండా తన ప్రయత్నాలు ఆపలేదు. ఒకరోజు కార్తీక్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వస్తాడు. సాఫ్ట్వేర్ జాబ్ ట్రై చేయరా, నువ్వు పడుతున్న కష్టానికి ఆ జాబ్ పక్కా వస్తుంది అని ఫ్రెండ్ సలహా ఇస్తాడు. తన తల్లిదండ్రులకు కోచింగ్ సెంటర్కి పంపించేంత తాహతు లేదు. ఇంట్లోనే ఫ్రీ క్లాసెస్ వింటూ మధ్య మధ్యలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ పడుతున్న కష్టానికి తగ్గట్టు ఫలితం లభిస్తుంది. తన కష్టంతో సాఫ్ట్వేర్ జాబ్ సంపాదిస్తాడు. తల్లిదండ్రుల ఆనందానికి అంతు లేకుండా పోతుంది. అలా సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ పేరెంట్స్ ఇద్దరిని బాగా చూసుకుంటాడు. కార్తీక్కి జాబ్ కూడా వచ్చేసింది కాబట్టి పెళ్లి చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తారు. ఈ విషయం కార్తీక్తో మాట్లాడతారు. కార్తీక్ కూడా ఓకే చెప్తాడు. కార్తీక్ తల్లిదండ్రులు సంతోషంగా పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెడతారు. చూసిన సంబంధాల్లో నుంచి ఒక సంబంధాన్ని కన్ఫర్మ్ చేస్తారు. కార్తీక్ సంతోషంగా ఒప్పుకుంటాడు. అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ కంపెనీలోనే జాబ్ చేస్తూ ఉంటుంది. ఇద్దరిది ఒకటే జాబ్, ఇద్దరూ కలిసి చేసుకోవడానికి కూడా బాగుంటుంది అని ఆలోచిస్తారు పెద్దవాళ్ళు. ఆ అమ్మాయి పేరు రేఖ. ఇంకా అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కూడా కార్తీక్ వాళ్ళ ఫ్యామిలీ నచ్చుతుంది. కొన్ని రోజుల తర్వాత రేఖ కార్తీక్కి ఎంగేజ్మెంట్ అవుతుంది. కార్తీక్ రేఖ ఇద్దరు ఫోన్లో తరచూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు అనుకోకుండా రేఖ వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ వస్తుంది. అది విన్న రేఖ కుటుంబ సభ్యులకి భూమి కంపించినంత పని అవుతుంది. ఇంకా రేఖ పరిస్థితి చెప్పనక్కర్లేదు. నుంచున్న దగ్గరే కళ్ళు తిరిగి పడిపోతుంది. చిన్నగా రేఖను తీసుకుని కుటుంబ సభ్యులు అంతా కలిసి కార్తీక్ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. అందరికీ అర్థం కాని ప్రశ్న ఇక్కడ కార్తీక్ వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఎవరూ కూడా ఊహించలేనిది. ఎవరికీ కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు. చేతికి వచ్చిన కొడుకుని పోగొట్టుకుని బతికున్న శవాల్లా కూర్చున్నారు. అందరూ రేఖను నిందించడం మొదలు పెడతారు. అంత మంచి అబ్బాయి ఎందుకు చనిపోతాడు? రేఖ వచ్చిన తర్వాతనే ఇలా జరిగింది. రేఖ ఏదో చేసి ఉంటుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా వింటున్న రేఖ వాళ్ళ పేరెంట్స్కి ఏమీ అర్థం కాదు.
ఇప్పుడు మాట్లాడే సమయం కాదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నిజం స్టార్ట్ చేస్తూ కార్తీక్ ఫోన్ని స్వాధీనం చేసుకుంటారు. ఫోన్లో కూడా ఎలాంటి క్లూస్ పోలీసులకి లభించదు. పోలీసులకు కోపం వస్తుంది. కార్తీక్ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి పోలీసులు అసలు నిజం చెప్తారు. ఆ టైంలోనే సరదా కాస్త సీరియస్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా అక్కడ ఉండి చూస్తున్న బంధువులు అనవసరంగా రేఖని వాళ్ళ ఫ్యామిలీని బాధ పెట్టాము అని తెలుసుకుంటారు. వెంటనే రేఖ వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేసి ఇక్కడ జరిగిందంతా చెప్పి క్షమించమని అడుగుతారు. రేఖ జీవితంలో ఇదొక చేదు అనుభవంగా మిగిలిపోతుంది. అందరూ కొన్ని రోజులకు ఈ విషయాన్ని మర్చిపోవచ్చు. కానీ కార్తీక్ తల్లిదండ్రులు మాత్రం బతికున్నంతకాలం జీవోత్సవంగా బతకాల్సిందే. చిన్న చిన్న సరదా పనులే ప్రాణాల మీదకు వచ్చి ప్రాణాలను తీస్తాయి అనటానికి ఇదొక రియల్ సంఘటన.
Please like and subscribe.